తప్పకుండా భారతీయ జనతా పార్టీ సమర్థిస్తున్నది.
సార్, పార్టీలో పనిచేసే వాళ్ళు
భారతీయ జనతా పార్టీ కులగణన సర్వేను సమర్థిస్తుంది. మేము అన్ని రకాలుగా అండగా నిలబడ్డాము. మరి రాహుల్ గాంధీ ఏం కులమట
అదే సర్వే చేస్తే తెలుసా కాంటారు, జాతీయ స్థాయిలో సర్వే చేస్తే తెలుసా కాంటారు.
చెప్ప, ఇప్పుడు చెప్పండి ఆయనను. సర్వేకి రాహుల్ గాంధీ కులాన్ని తెలుసుకోవడం కోసం సర్వే చేయాలా?
పార్టీలో
దేశ ప్రజలకు తెలియదా ఎవరికో కులము?
ప్రాధాన్యత లేదంటున్నారు. ఎట్లా అంటారు సార్? పార్టీలో కష్టపడి పార్టీ ప్రతిష్టత కోసం పనిచేసిన వాళ్ళను పక్కన పెడుతున్నారు అనేది ఒక
ఎక్కడ
ఎక్కడైనా సార్.
అది మేము ఇంటర్లో ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడే అంశం కాదు అది. నేను మా కార్యకర్తలతో మాట్లాడుకుంటాను. నేను రాష్ట్ర అధ్యక్షుని.
మంత్రి గారు, బీఆర్ఎస్ ఏమన్నా పొత్తు కుదిరిందా?
స్థానిక సంస్థల
ఒకరు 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 ఒకరు
స్థానిక సంస్థల ఎన్నికల లోపు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రకటించే అవకాశం ఉంది.
తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్.
సార్, ఈ యూనివర్సిటీలలో
నేను వచ్చింది ఆ రోజు టైం గ్యాప్ కోసం, రెండు మూడు నెలల కోసం వచ్చాను. అనేక కారణాలుగా వాయిదా పడుతుంది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కొత్త ప్రెసిడెంట్ వస్తాడు.
మంత్రి గారు, బీఆర్ఎస్ తో ఏమన్నా అవగాహన కుదిరిందా? వాళ్ళ అభ్యర్థిని పెట్టలేదు.
కాంగ్రెస్ ఎందుకు పెట్టలేదు ఇక్కడ? మరి అడగవు కాంగ్రెస్ను. కాంగ్రెస్ ఎందుకు పెట్టలేదు అడుగుతా ఉన్నాను.
బీఆర్ఎస్ కు మీకు అవగాహన ఉంది అనేది ప్రచారం జరుగుతుంది కదా మంత్రి గారు.
ఎవరో పనికిరానోడు అంటే మీరు అడుగుతాను నేను ఎట్లా? వాడెవడో అంటాడు పనికిరానోడు ఆడ కూర్చొని.
జాతీయ పార్టీ సార్, ఈ రెండింటికి ఎట్లా?
అందుకే అంటున్నా వాడు పనికిరానోడు వాడు అంటాడు. ఎక్కడైనా ఒక్క ఉదాహరణ చూపియండి, బీఆర్ఎస్ తోటి కలిసింది, కాంగ్రెస్ తోటి కలిసింది వంద చూపిస్తాను నేను. నిన్న కాకమొన్న కేటీఆర్ ఏమన్నాడు మూడు రోజుల క్రితం ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏమన్నాడైనా? రాహుల్ గాంధీ తప్పని చేశాడు, రాహుల్ గాంధీ ఢిల్లీలో బీజేపీ గెలవడం కోసం ఆయనే కారణము, ఆయన అరవింద్ కేజ్రీవాల్తో కలిసినా ఇక్కడ కేసీఆర్తో కలిసినా బీజేపీ పెరగదు కదా అన్నాడు. నిన్నగాక మొన్న ఏమన్నాడన్నా? కేసీఆర్తో కలవాలి రాహుల్ గాంధీ, కేజ్రీవాల్తో కలవాలి అని కేటీఆర్ అన్నాడు. ఎవరు ఎవరితో కలిసినట్టు? రాష్ట్రపతి ఎలక్షన్స్లో ఎవరికెవరు సపోర్ట్ చేశారు? ఎవరు సపోర్ట్ తీసుకున్నారు? ఎవరి ప్రభుత్వంలో ఎవరున్నారు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కేసీఆర్ కేంద్రంలో మంత్రిగా ఒరగబెట్టాడు. మేము ఎప్పుడైనా కే టీఆర్ఎస్ తోటి కలిసామా? ఎప్పుడు ఏ రోజైనా కలిసామా? కాబట్టి వాడెవడో పనికిరాను అని మాట్లాడుతుంటారు. సన్నాసులు సన్నాసులు మాట్లా కేసీఆర్ భాషలో సన్నాసులు మాట్లాడిన భాష మనం ఎందుకు మాట్లాడాలా?
ఢిల్లీలో.